Welcome to my channel. ఈరోజు చిక్కుడుకాయ వేపుడు తయారు చేద్దాం రండి. ముందుగా కాయలన్నీ ఇలా క్లీన్ చేసి ఉంచుకొని ఇలా నార తీసి తెంపుకోవాలండి. కాయలన్నీ అన్నీ ఇలా తయారు చేసుకున్న తర్వాత కుక్కర్ గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. వేసి కాస్త కల్లుప్పు వేసి నీరు పోసి కుక్కర్కు మూత పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కుక్కర్ పెట్టి కుక్కర్ విజిల్ వచ్చే లోపల మనం స్టవ్ మీద కడాయి ఉంచి అందులో పల్లీలు వేసి దోరగా వేపుకోవాలి. ఇందులోకి మనం ఎండు కొబ్బరి వేస్తున్నాం చూడండి. ఎండు కొబ్బరి మనం కూరల్లో ఎక్కువ వాడుకోవాలండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు ఎక్కువసేపు వేపకూడదు, దించేటప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఇలా కుక్కరు 2 లేక 3 విజిల్లు వచ్చినాక ఆ స్టవ్ ఆపేయాలి. మనము ఈ పల్లీలన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీలోకి వేసి కాస్త బరకగా పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా విజిల్ చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇందులో వాటర్ అన్నీ సైడ్కి పంపేసి ఉంచుకోవాలి. స్టవ్ మీద కడాయి ఉంచి ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ ఆవాలు వేసి 5-6 వెల్లుల్లి రెబ్బలు ఒలిసి పెట్టుకొని దంచి ఇందులో వేసుకోవాలి. ఒక కరివేపాకు ఒక రెమ్మక వేసుకోవాలి. ఇలా బాగా కదుపుకొని 1.25 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు పసుపు వేసి బాగా ఆయిల్లో వేపుకోవాలి. వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న కాయలన్నిటినీ కడాయిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం కాయలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని మనకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. వేసి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, చిక్కుడుకాయ వేపుడు రెడీ అయింది. మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.